అందరికీ నమస్కారం. మీతో టచ్లో ఉన్నారు GURU Markets. మేము కంపెనీ గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిస్తాము. ప్రతి సూచికను కొంచెం వివరంగా చూద్దాం. మీకు ఆసక్తి ఉంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. అధ్యయనంలో ఉన్న కార్పొరేషన్ యొక్క అన్ని సూచికలను మరింత జాగ్రత్తగా అధ్యయనం చేయమని మేము మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. మేము సంస్థ యొక్క ప్రధాన సూచికలను విశ్లేషిస్తాము. Li Auto Inc A D R, ticker L I. ఈ సమీక్ష ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై ఐదు నాటి డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా GURU Markets corporation Li Auto Inc ఉపవర్గానికి చెందినది. ఎలక్ట్రిక్ యాభై తొమ్మిది కంపెనీలు పోలికలో పాల్గొంటాయి మరియు ఇది చాలా ప్రతినిధి. మేము వీడియో చివరిలో ఆర్డర్ పట్టికను చూస్తాము. అధ్యయనంలో ఉన్న కంపెనీకి మొత్తం ఫలితం పది పాయింట్లలో ఆరు పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు ఫలితం మూడు పాయింట్ ఒకటి పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే మొత్తం అస్ మార్కెట్లో మొత్తంగా అస్ స్టాక్ మార్కెట్ మొత్తం సగటు ఫలితం ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు అని మనం చూడవచ్చు. ఆరు పాయింట్ ఐదు పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా Li Auto Inc కంపెనీ షేర్ల ధరల కదలికను పోల్చడం Li Auto Inc మరియు ఉపవర్గం షేర్లు. గత పన్నెండు నెలల స్టాక్ని మనం చూడవచ్చు. Li Auto Inc A D R minus ఇరవై మూడు పాయింట్ ఏడు శాతం మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ ఈ వాస్తవాన్ని గుర్తుంచుకోవడం అవసరం. సంస్థ యొక్క market క్యాపిటలైజేషన్ Li Auto Inc A D R పంతొమ్మిది డాలర్ల మూడు సెంట్లు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ ఎనిమిది వందల యాభై నాలుగు డాలర్లు బిలియన్లు. Li Auto Inc రెండు పాయింట్ రెండు రెండు ఎనిమిది శాతం వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ ఏడు డాలర్ల ముప్పై నాలుగు సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. నూట ఒకటి డాలర్లు బిలియన్ల ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్తో Li Auto Inc A D R ఏడు పాయింట్ రెండు నాలుగు రెండు శాతం వాటాను కలిగి ఉంది. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Li Auto Inc మార్కెట్ విలువ అంచనా విషయంలో ఉపవర్గంలో రెండు పాయింట్ రెండు రెండు ఎనిమిది శాతం.
బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ ఏడు పాయింట్ రెండు నాలుగు రెండు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే రెండు వందల ఇరవై ఐదు శాతం ఎక్కువ. సంస్థ యొక్క మార్కెట్ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ మంచిది ఒకటి పాయింట్. అధ్యయనం కింద కంపెనీ యొక్క రుణ బాధ్యతలు ఒకటి ఆరు ఎనిమిది తొమ్మిది బిలియన్లు. ఈక్విటీలో పుస్తక విలువకు రుణం ఇరవై మూడు శాతం. సంస్థ యొక్క రుణ బాధ్యతల స్థాయిలో ఫలితం మంచిది ఒకటి పాయింట్. కంపెనీ మార్కెట్ ధర మరియు దాని లాభం యొక్క నిష్పత్తి పదిహేడు. ఉపవర్గంలో సగటు సున్నా, ఇది ఉపవర్గంలోని సగటు కంటే మెరుగ్గా ఉంది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే దాని లాభంతో మార్పిడి ధర అంచనా చాలా బాగుంది రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం ఒకటి వెయ్యి నూట పద్దెనిమిది డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయాలు ఒకటి వెయ్యి నాలుగు వందల అరవై నాలుగు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇప్పుడు కంటే ముప్పై పాయింట్ తొమ్మిది శాతం ఎక్కువ. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభాల సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ ధర నుండి విక్రయాల నిష్పత్తి సున్నా పాయింట్ తొమ్మిది. ఐదు పాయింట్ తొమ్మిది యొక్క ఉపవర్గ సగటు ఉపవర్గ సగటు కంటే ఎనభై ఐదు శాతం తక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఆదాయ సూచికలకు మార్కెట్ విలువ అంచనా మంచిది ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం ఇరవై వేల తొంభై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల ఫార్వార్డ్ రాబడి ఇరవై ఆరు వేల మూడు వందల డాలర్లు మిలియన్లుగా ఉంటుందని అంచనా. ఇది ఇప్పుడు కంటే ముప్పై ఒక్క శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. అమ్మకాల మార్జిన్ ఐదు పాయింట్ ఆరు శాతం, ఉపవర్గం సగటు మైనస్ ఏడు పాయింట్ ఐదు శాతం. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం పదమూడు పాయింట్ ఒకటి శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య పరంగా కంపెనీ వాటా సున్నా శాతం.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే తక్కువ. మరియు ఈ వాస్తవం కంపెనీ ప్రస్తుత మార్కెట్ ధరను చూపుతుంది. Li Auto Inc సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం సున్నా వేల డాలర్లకు సమానం. అయితే ఉపవర్గానికి నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఏడు వేల డాలర్లు. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఒక వంద శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ప్రతి ఉద్యోగికి కంపెనీ లాభం సున్నా వేల డాలర్లు. ఉపవర్గంలో సగటుతో మైనస్ అరవై ఒక్క పాయింట్ ఏడు వేల డాలర్లు. మరియు ఉపవర్గం మరియు కంపెనీ సూచికల సగటు మధ్య వ్యత్యాసం అరవై రెండు వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే వ్యక్తిగత ఉద్యోగికి లాభం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి ఆదాయంలో వాటా సున్నా వేల డాలర్లు. ఉపవర్గం ద్వారా ఎనిమిది వందల పంతొమ్మిది వేల డాలర్లు. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఒక వంద శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే కంపెనీ ఉద్యోగికి అమ్మకాల పరిమాణం అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. అమ్మకానికి ఉన్న షేర్లు మూడు పాయింట్ ఆరు శాతం, ఉపవర్గం సగటు మూడు పాయింట్ ఆరు శాతం. ఇది సాధ్యమయ్యే చిన్న స్క్వీజ్ యొక్క సూచిక. సాంకేతిక సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి ముప్పై నాలుగు శాతం స్థాయిని చూపుతుంది. Li Auto Inc ADR ఉపవర్గం కోసం ఈ స్థాయి ముప్పై తొమ్మిది శాతం. సగటున ఉపవర్గం యొక్క సెక్యూరిటీలు కంపెనీ షేర్ల మాదిరిగానే కోట్ చేయబడతాయి. Li Auto Inc A D R company ప్రస్తుత స్టాక్ ధర సుమారు ఇరవై మూడు డాలర్ల ఆరు సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు ముప్పై నాలుగు డాలర్ల ఒకటి సెంట్. వాస్తవ ధర యొక్క డైనమిక్స్ మరియు ఏకాభిప్రాయ సూచన సుమారు నలభై ఏడు శాతం. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్ సమాచారం మరియు సూచన మూల్యాంకన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్.
కంపెనీ షేర్ల మదింపు ఆధారంగా Li Auto Inc stock valuation కోసం సమాచార వ్యవస్థ GURU Markets కింది నిర్ణయం తీసుకోబడింది. ఒక్కో షేరుకు ఇరవై మూడు డాలర్ల ఏడు సెంట్లు ధరతో కొనుగోలు ఒప్పందాన్ని తెరవండి. కంపెనీ చాలా ఎక్కువ వాల్యుయేషన్ను కలిగి ఉన్నందున ఈ ఒప్పందం తెరవబడింది. సంస్థ అసెస్మెంట్ మోడల్ అకిమ్ ఇండెక్స్ ఆధారంగా అంచనా వేయబడింది. లాభం ఇరవై ఏడు పాయింట్ రెండు తొమ్మిది వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ పద్దెనిమిది పాయింట్ ఎనిమిది ఐదు వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో మే ఐదు రెండు సున్నా రెండు ఐదున సెషన్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వతంత్రంగా మూసివేయబడుతుంది లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ ఎన్ఐఓ కౌంటర్ బ్యాలెన్సింగ్ అమ్మకపు వాణిజ్యం అవుతుంది. బ్యాలెన్సింగ్ ఆర్డర్పై వీడియో ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదాన్ని మూసివేసేటప్పుడు ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ వ్యతిరేక క్రమం స్వయంచాలకంగా మూసివేయబడుతుంది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU Markets.